మేడే స్ఫూర్తితో కార్మికులు తమ చట్టాలను, హక్కులను కాపాడుకోవాలని, అందుకు అందరూ కార్మికులు ఐక్యంగా పోరాడాలని సిఐటియు మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు పిలుపునిచ్చారు. సిఐటియు ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రం, డివిజన్ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలోని హమాలీ, ఆటో, భవన నిర్మాణ, ప్రభుత్వ ఆసుపత్రి, మున్సిపాలిటీ, విద్యుత్ కార్యాలయం, గ్రామ క- పంచాయతీ మరికొన్ని యూనియన్స్లలో జెండాలు ఎగురవేయడం జరిగింది. వివిధ గ్రామాలలో ఘనంగా జెండా ఆవిష్కరణలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడేను కార్మికులు పండుగగా జరుపుకోవాలన్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి అమెరికాలోని చికాగో నగరంలోని హే మార్కెట్లో శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని దినం కోరుతూ లక్షలాది మంది కార్మికులు ప్రపంచ కార్మికులందరికీ కోసం కార్మిక హక్కుల రక్షణకై తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారన్నారు. మేడే అంతర్జాతీయ కార్మిక వర్గ ఐక్యతకు సంకేతమన్నారు. దీంతో పాలకవర్గం దిగివచ్చిందని తెలుపుతూ పద్దెనిమిది వందల తొంభై మే ఒకటవ తేదీన కార్మిక సంస్థ ఏఎఫ్ఎల్ ప్రతి ఏటా మే ఒకటిన అంతర్జాతీయ కార్మిక దినోత్సవం జరపాలని పిలుపునిచ్చిందని గుర్తు చేశారు. నూట ముప్పై తొమ్మిది ఏళ్ల క్రితం కార్మికులు సాగించిన సమరశీల పోరాటాల ఫలితంగానే ప్రపంచ కార్మిక వర్గానికి కొన్ని హక్కులు దక్కాయని తెలుపుతూ ఆ ఊచకోతలో తడిసినటువంటి జెండానే ఎర్రజెండాగా ఆవిర్భవించిందన్నారు. తర్వాత క్రమంలో పరిశ్రమలలో పనిచేసే కార్మికుని గుర్తు సుత్తి, పొలంలో పనిచేసే రైతు గుర్తు కొడవలిగా ఈ జెండాలో ఆవిర్భవించాయన్నారు. ఇవాల్టి కార్మికుల దుస్థితిని, పాలక వర్గాల నియంతల పోకడలను గమనిస్తే మళ్లీ మేడే ఆవిర్భావం నాటి పోరాట పరిస్థితులు పునరుత్థానమవుతున్నాయన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను కేంద్రంలోని మోడీ సర్కారు ఎన్డీఏగా అధికారంలోకి వచ్చి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి కార్మికుల హక్కులను, చట్టాలను కాలరాస్తుందన్నారు. ప్రశ్నించే హక్కును, యూనియన్ పెట్టుకునే హక్కును కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం హరిస్తుందని మండిపడ్డారు. స్వాతంత్ర ఉద్యమ కాలంలో సాధించుకున్న కార్మిక వర్గం సమిష్టి హక్కులను అన్నింటినీ స్వదేశీ, విదేశీ కార్పొరేట్లకు ఆర్థిక వ్యవస్థను అప్పగించడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. లౌకిక, ప్రజాతంత్ర మౌలిక విలువలను మట్టుపెట్ట చూస్తుందన్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టి తమ పబ్బం గడుపుకోవాలని బీజేపీ ప్రయత్నిస్తుందన్నారు. ప్రజల మధ్య, కార్మికుల మధ్య చీలికలు సృష్టిస్తూ కార్మికులు తమ సమస్యలకు కారణం ప్రభుత్వ విధానాల్లో ఉందని గుర్తించకుండా వారిలో పోరాట చైతన్యాన్ని మొద్దుపరిచే ప్రయత్నం చేస్తుందన్నారు. ప్రత్యామ్నాయ భావజాలంతో కార్మిక వర్గం సంఘటితం కావడం హిందుత్వ శక్తులకు గిట్టడం లేదని వాపోయారు. మేడే స్ఫూర్తితో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినం, కార్మిక చట్టాలు, హక్కులను రక్షించుకోవాలని, మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని, కార్మిక వ్యతిరేక కార్పొరేట్ మతోన్మాద బీజేపీ పార్టీని సంఘటితంగా కార్మిక వర్గం ఓడించాలన్నారు. పెట్టుబడిదారీ వర్గాలను, పాలక వర్గాలను కూల్చడానికి, కార్మికులు వారి హక్కులను, చట్టాలను కాపాడుకోవడానికి, కార్మిక వర్గ ఐక్యతను చాటడానికి అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు ఈ మేడే రోజున జెండాలు ఎగురవేస్తారన్నారు. కార్మిక వర్గ నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకై కార్మికులు ఐక్యంగా కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ, పుష్ప, రాములు, రిజ్వాన్, ఆంజనేయులు గౌడ్, భీమేష్, షుకూర్, శ్రీనివాస్, సురేష్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.